హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము పన్నా జ్యువెలర్స్కి అండి. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి ఒక వీడియో ఇచ్చాను, అసలు అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది అండ్ కలెక్షన్ కూడా మంచి కలెక్షన్ చూపించాను. సో లాస్ట్ టైం వీడియోలో వచ్చిన కమెంట్స్ని బేస్ చేసుకొని ఈసారి ఇంకొక వీడియో అయితే చేయబోతున్నాను. ప్రజెంట్ మనం పన్నా జ్యువెలర్స్ స్టోర్లో ఉన్నాము. ఈ స్టోర్ Secunderabad లో ఉంటుంది. మనకి ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ప్యారడైజ్ సర్కిల్కి వచ్చేస్తే మీకు షాప్ కనిపిస్తుంది. చాలా ఫేమస్ స్టోర్, ఇంత క్లియర్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా ఫేమస్ స్టోర్ Hyderabad లో, మెయిన్గా లైట్ వెయిట్ జ్యువెలరీకి. అండ్ ఈ వీడియోలో కూడా నేను షేర్ చేసేదంతా లైట్ వెయిట్ బీడ్స్ కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఈ జ్యువెలరీ చాలా ట్రెండింగ్లో ఉంది. మీకు 1-2 గ్రామ్స్ నుంచి 1-1.5 గ్రామ్ నుంచి మొదలు పెడితే చాలా కలెక్షన్ ఉంటుందండి. ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా ఎక్కువగా పెరిగిపోతుంది కాబట్టి మనకి హెవీ వెయిట్ చాలామంది ప్రిఫర్ చేయట్లేదు, చాలామంది లైట్ వెయిటే ప్రిఫర్ చేస్తున్నారు. సో మనకి పన్నా జ్యువెలర్స్లో లైట్ వెయిట్లో ఎంత కలెక్షన్ ఉంటుందో అండి. సో ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇవి మనకి అన్నీ కూడా 3 తులాస్ 2 తులాస్ బిలోలో వచ్చే ఆర్నమెంట్స్ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. లైట్ వెయిట్ జ్యువెలరీ ఉంటుందని చెప్పాను కదా అండి, మీకు అసలు వెరీ లైట్ వెయిట్లో ఈవెన్ 1 గ్రామ్ కూడా కాదు, అంత లైట్ వెయిట్లో ఒక జ్యువెలరీ చూపిస్తాను చూడండి. ఇది జస్ట్ 760 మిల్లీగ్రామ్స్లో వస్తుంది మనకి. పర్ల్స్ అండ్ క్రిస్టల్ బీడ్స్ కాంబినేషన్లో ఇలా ఒక పెండెంట్, CZ stones వస్తాయి మనకి, రెడ్ సీజెడ్ స్టోన్స్ వస్తాయండి ఇలా.
CZ stones ma'am, red CZ.
సో ఇలా పెండెంట్ వస్తుంది. ఇది మనకి 760 మిల్లీగ్రామ్స్లో వస్తుంది. దీనికి కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ కావాలన్నా కస్టమైజ్ చేస్తారు same ఇదే కాంబినేషన్లో.
Customize చేసిస్తాం.
బట్ ఇది మాత్రం జస్ట్ 1 గ్రామ్ బిలోలో వస్తుందండి. ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఈ మోడల్ కూడా చాలా ట్రెండ్ అవుతుందండి. రీసెంట్గా నేను కూడా పర్చేస్ చేశాను. ఇది చాలా బాగుంటుంది. జస్ట్ లైట్ వెయిట్లో ఎంత అంటే 1.3 గ్రామ్స్లోనే వస్తుంది ఇది మనకి. క్రిస్టల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో మనకి ఇలా వస్తాయన్నమాట. ఇది కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది కదా అండి. ఈ బీడ్స్ వేరేవి కావాలన్నా కూడా కస్టమైజ్ చేస్తారు.
మేడం, ఇది కూడా కస్టమైజ్ మేడం, కస్టమైజ్ మేడం
ఈ పెండెంట్లో ఇవి కూడా వాళ్ళకి నచ్చినట్టుగా కావాలంటే కస్టమైజ్ చేస్తారు.
చేస్తారు మేడం.
ఇయర్ రింగ్స్ కూడా ఇదే మోడల్లో కావాలంటే చేస్తారు. ఇక్కడ శాంపిల్ డిజైన్ మీకు చూపిస్తున్నానండి. దీంట్లో మోడిఫికేషన్స్ మీకు ఏది కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 1.3 గ్రామ్స్లోనే వస్తుంది. వెరీ వెరీ లైట్ వెయిట్లో అండి. ఇది కూడా చూడండి, చాలా వైరల్ అవుతున్న డిజైన్.
యాభై కాలే ఇలా పెట్టు.
ఇది కూడా మనకి వెయిట్ అయితే బిలో 1 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇది మనకి 760 మిల్లీస్ ఓన్లీ. ఇక్కడ గోల్డ్ ఇలా వస్తుందన్నమాట. ఇవి క్రిస్టల్స్, గ్రీన్ క్రిస్టల్స్ వస్తాయి. దీంట్లో మీకు రెడ్ క్రిస్టల్స్ కానీ రూబీ కాంబినేషన్లో కానీ మీకు ఎలా అయినా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. చూడండి, అసలు ఒక 1 గ్రామ్ లోపే మనకు ఒక సెట్ రెడీ అవుతుంది. ఒక ఫంక్షన్కి ఇది వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇలాంటి ఆప్షన్స్ మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా చూడొచ్చండి. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
ఇప్పుడు టైమింగ్ మార్నింగ్ 10:30 నుంచి 8 వరకు ఉంటుంది.
సండే కూడా ఓపెన్ ఉంటుంది.
సండే కూడా ఓపెన్.
సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది కాబట్టి మీరు చక్కగా స్టోర్ విజిట్కి రావచ్చండి. పక్కనే ప్యారడైజ్ హోటల్ కూడా ఉంటుంది. సరదాగా షాపింగ్ చేసుకొని ఫుడ్ తినేసి వెళ్ళొచ్చు. ఇది కూడా చూడండి, మనకి 11 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. చాలా ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. మనకి క్వీన్స్ వేర్ చేసే దానిలాగా ఉంటుంది. ఇక్కడంతా కూడా పికాక్స్తో వచ్చింది, పెండెంట్ అంతా పికాక్స్తో హైలైట్ అయింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా క్రిస్టల్ బీడ్స్ తీసుకున్నారు. ఈ క్రిస్టల్ బీడ్స్ వల్ల ఈ పికాక్ డిజైన్, ఈ పెండెంట్ బాగా హైలైట్ అవుతూ చాలా బాగుంది. కిందంతా కూడా పర్ల్స్ వస్తాయి మనకి.
వెయిట్ వచ్చేసి 11 గ్రామ్స్లోనే వస్తుందండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా నచ్చిందండి. మనం రెగ్యులర్గా చూసే బీడ్స్ కాకుండా ఇది చూడండి, లైట్ లావెండర్ కాంబినేషన్లో వచ్చాయి మనకి. అండ్ పర్ల్స్ కాంబినేషన్లో హైలైట్ చేశారు. ఇది జస్ట్ 3.7 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. ఈ పెండెంట్ గోల్డ్ వస్తుందన్నమాట. ఇక్కడ కూడా ఇట్లా చిన్నగా పీకాక్ కాంబినేషన్లో బ్రోచెస్ అటాచ్ చేశారనమాట. చిన్న పెండెంట్స్ లాగా ఇక్కడ హైలైట్ చేశారు. ఇది కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. బట్ ఈ కలర్స్ చాలా రేర్గా దొరికే బీడ్స్. దీన్ని కూడా చూడండి ఎంత యూనిక్గా డిజైన్ చేశారు. జస్ట్ 3.7 గ్రామ్స్లోనే మనకి ఇది వచ్చేస్తుంది. అసలు ఇది చూడండి, మీకు ఈ అపియరెన్స్ చూస్తే ఏమనిపిస్తుంది, ఏ 4-5 తులాల్లోనో అలా ఉందేమో అనిపిస్తుంది కదా, కానీ కాదు. జస్ట్ మనకి ఇది వెయిట్ వచ్చేసి 9 గ్రామ్స్లోనే వస్తుందండి. నవరత్న పెండెంట్ వస్తుంది మనకి ఇలా, కిందంతా కూడా ఇట్లా బీడ్స్ వస్తాయి. అండ్ ఎంత హెవీగా ఉంది. ఇది ఒక్క సెట్ పెట్టుకుంటే సరిపోతుందండి, ఒక ఫంక్షన్ అయిపోతుంది చెప్పాలంటే. 9 గ్రామ్స్లోనే ఉంటుంది మనకి. అండ్ ఇక్కడ మనకి గోల్డ్ స్కీమ్స్ కూడా ఉంటాయండి. మీరు స్కీమ్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. స్కీమ్స్ ఎంత అమౌంట్ నుంచి జాయిన్ అవ్వచ్చు అండి మన దగ్గర?
యాక్చువల్గా మన దగ్గర 2 స్కీమ్స్ ఉన్నాయి మ్యామ్, 6 మంత్స్ది అండ్ 11 మంత్స్ది. 6 మంత్స్ వచ్చేసి మీరు బల్క్ అమౌంట్ పే చేయాలన్నమాట. అది 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
బల్క్గా మీరు ఎన్ని ల్యాక్స్ అయినా పే చేయొచ్చు.
ఓకే.
6 మంత్స్ అయినాక వచ్చి మీరు పర్చేస్ చేయొచ్చు. మీరు ఏ రోజు అయితే పే చేస్తారో ఆ రోజు గోల్డ్ రేట్ మీకు ఫిక్స్ అయిపోతుంది.
అమౌంట్ ఫ్రీజ్ అవుతుంది, అంటే గోల్డ్ ఫ్రీజ్ అవుతుంది ఆ రోజున రేట్తోని.
గోల్డ్ ఫ్రీజ్ అవుతుంది ఆ రేట్తోనే మీకు గోల్డ్
ఆఫ్టర్ 6 మంత్స్ తీసుకుంటే మనకి ఏంటి బెనిఫిట్ అప్పుడు?
మీకు ఎన్ని గ్రామ్స్ అయితే బ్లాక్ అవుతుందో ఆ గ్రామ్స్ వరకు మీకు no wastage and no making.
Okay. Every మంత్ కట్టేది 11 మంత్స్కి స్టార్ట్ అవుతుంది.
మొత్తం బల్క్ అమౌంట్. 11 మంత్స్ 5,000 నుంచి స్టార్ట్ అవుతుంది స్కీమ్.
ఓకే.
11 మంత్స్ మీరు పే చేయాలి. 11 మంత్స్ పే చేసినాక దీనికి గోల్డ్ బ్లాకింగ్ అలా ఉండదు. మీరు లాస్ట్కి మొత్తం 11 మంత్స్ కంప్లీట్ అయినాక 12 మంత్స్ రోజు పర్చేస్ చేయడానికి వస్తారు కదా, అప్పుడు
అప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారము ఇస్తారు. ఓకే.
ఏ రేట్ అయితే ఉంటుందో దాంతో క్యాలిక్యులేట్ అవుతుంది. అది సేమ్ దాని వేస్ట్ ఎన్ని గ్రామ్స్ బ్లాక్ అవుతుందో దానికి no wastage no making
విఏ మాత్రం ఉండదు అప్పుడు కూడా. okay. So 2 schemes ఉన్నాయండి. స్కీమ్స్కి సంబంధించి కూడా మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేశాను కదా, ఒకసారి అప్రోచ్ అవ్వండి. అండ్ నాకు తెలిసి 6 మంత్స్ ఫ్రీజ్ చేసే స్కీమ్ చాలా బెస్ట్. అసలు చాలా స్టోర్స్లో అది ఇవ్వట్లేదు. ఇక్కడ మనకి 6 మంత్స్ ఫ్రీజింగ్ ఉంది. గోల్డ్ రేట్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది కాబట్టి మీ దగ్గర అమౌంట్ ఉన్నా లేదంటే పాత గోల్డ్ ఉన్నా కూడా తీసుకొచ్చి ఫ్రీజ్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. 6 మంత్స్ దాంట్లో చేస్తారు మేడం.
6 మంత్స్ దాంట్లో ఫ్రీజ్ చేసుకోవచ్చు. సో అట్లా ఓల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా ఉన్నా కూడా తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసేసుకొని ఒక 6 మంత్స్ వీళ్ళ దగ్గర పెట్టేసి ఆఫ్టర్ 6 మంత్స్ మీరు తీసుకుంటే చక్కగా ఆర్నమెంట్కి విఏ లేకుండా ఉంటుంది మనకి. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మీకు ఎక్కువ బీడ్స్ కలెక్షన్ హైలైట్ చేస్తున్నాను. క్రిస్టల్ బీడ్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది అసలు. ఇది కూడా లైట్ వెయిట్లో అండి, జస్ట్ 1.5 గ్రామ్స్లోనే వస్తుంది. పెండెంట్ చూడండి అసలు ఎంత బాగుందో, 1.5 గ్రామ్స్ ఓన్లీ. దీనికి ఇట్లా క్రిస్టల్ బీడ్స్ వస్తాయి అండ్ పర్ల్స్ కాంబినేషన్లో హైలైట్ చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. మీకు 1-2 గ్రామ్స్ నుంచే కొన్ని వందల్లో మోడల్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే మీరు దగ్గర నుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. స్టోర్లో మామూలుగా హైలైట్ పీసెస్ ఉంటాయి కదా, అవి మాత్రమే నేను మన వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మార్కెట్లో కుందన్ జ్యువెలరీ చాలా ట్రెండ్ అవుతుంది కదా అండి. మీరు ఇక్కడ చూసేది అంటే నేనైతే చూడగానే కుందన్ జ్యువెలరీ అనుకున్నాను. ఇది అపియరెన్స్ సేమ్ అలాగే కస్టమైజ్ చేశారు, కానీ ఇది సీజెడ్ స్టోన్స్తో అనమాట. అపియరెన్స్ వైజ్గా మనకి కుందన్ స్టోన్స్ లాగా వచ్చేసింది. కొంచెం మనకి కుందన్ స్టోన్స్ అంతా ప్రీషియస్ ఉంటాయి, కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు సీజెడ్స్కి వెళ్ళిపోవచ్చు, తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇట్లా లాంగ్ హారము అండ్ షార్ట్ హారము రెండు కాంబినేషన్లో ఉన్నాయి. ఇది ఒకసారి బడ్జెట్లో ప్లాన్ చేసుకొని ఇది ఒకసారి బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే ఇట్లా సెట్ వైజ్ రెండు తీసేసుకోవచ్చు మీరు. అండ్ ఇది వెయిట్ కూడా మనకి చాలా లైట్ వెయిట్లోనే ఉందండి.
జస్ట్ లాంగ్ హారం వచ్చేసి 45 గ్రామ్స్లో వచ్చేస్తుంది. 45 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి లాంగ్ హారము. అండ్ షార్ట్ హారం, షార్ట్ నెక్లెస్ వచ్చేసి మనకి షార్ట్ ఎంత ఉందిరా వెయిట్?
28 grams.
Okay, short నెక్లెస్ వచ్చేసి మనకి 28 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి అసలు ఇవి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, కాంబినేషన్ వడ్డానం కూడా ఉంది. మీరు స్టోర్కి వస్తే అవన్నీ చూడొచ్చండి. ఇదిగో నక్షి ప్యాటర్న్లో అండ్ లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, డైమండ్స్ అన్నీ దొరుకుతాయి మీకు స్టోర్లో. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి కొంచెం చోకర్ టైప్లో వస్తుంది. బీడ్స్లోనే చోకర్ మోడల్ అనమాట. ఇది తైవాన్ కోరల్స్తో కస్టమైజ్ చేశారు. అండ్ ఇదంతా కూడా సీజెడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో. ఇది కూడా వెరీ లైట్ వెయిట్లో అండి, 6 గ్రామ్స్లో ఓన్లీ మనకి 6 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. అండ్ ఈ స్టోర్లో విఏ ఇవన్నీ కూడా డైరెక్ట్గా మెన్షన్ చేసి ఉంటాయి. ఇలా వచ్చిన కస్టమర్కి చూడగానే విఏ అనేది వాళ్ళకే అర్థమైపోతుంది. జనరల్గా చాలా స్టోర్స్లో విఏ అనేది చెప్పరు, అంటే ఇక్కడ మెన్షన్ చేసి ఉండదు అనమాట. వచ్చాక వాళ్ళకి ఎంత అనిపిస్తే అంత మామూలుగా చెప్పేస్తుంటారు, ఇది 20% విఏ, 30% విఏ అలా ఉంటుంది. బట్ పన్నా జ్యువెలర్స్లో మాత్రం విఏ అనేది ఇట్లా రాసేసి ఉంటుంది అనమాట. ఆర్నమెంట్ చూడగానే మనకే తెలిసిపోతుంది విఏ ఎంత ఉంది అనేది. కలెక్షన్ చోకర్ మోడల్లోనే ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇది 2.7 గ్రామ్స్లో వస్తుంది. ఇదిగోండి ఇలా పెండెంట్ వస్తుంది హెవీగా, అండ్ కార్వింగ్ స్టోన్ కూడా వస్తుంది మనకి. ఇది కంప్లీట్గా రూబీస్ కాంబినేషన్లో కస్టమైజ్ చేశారు. రూబీ డిజైన్ ఆ ప్యాటర్న్లో అలా ఉంటుంది. బీట్స్ హైలైట్ అవుతూ వెరీ లైట్ వెయిట్లో 2.7 grams only. So next model వచ్చేసి మనకి ఇది కూడా బీడ్స్ కాంబినేషన్లోనే వస్తుందండి. చోకర్ టైప్ అనమాట. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, ఏ అకేషన్కైనా మనం లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నా లేదంటే క్రాప్ టాప్స్ వేసుకున్నా కూడా ఈ జ్యువెలరీ చాలా బాగుంటుంది. వెయిట్ చూడండి, జస్ట్ 3.3 గ్రామ్స్లోనే వస్తుంది. సింపుల్గా చాలా ఎలిగెంట్గా చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్లోనే అండి, చోకర్ టైప్లో బీడ్స్ కలెక్షన్ చోకర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట మనకి. వెయిట్ వచ్చేసి జస్ట్ 4.6 గ్రామ్స్లో వస్తుంది. మీకు మెయిన్గా ఆర్నమెంట్ కన్నా ముందు వెయిట్ మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు బడ్జెట్ ప్లాన్ చేసుకుంటారని. గోల్డ్ రేట్ చూసారు కదా అసలు ఎలా పెరిగిపోతుందంటే టూ మచ్గా పెరిగిపోతుంది. కాబట్టి ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇది బెస్ట్ టైం. ఇంకా దివాళీ టైం వరకు ఇంకా పెరిగే ఛాన్స్ ఉందంట. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే లైట్ వెయిట్లో ఉంది కాబట్టి జస్ట్ 2-3 గ్రామ్స్లోనే చాలా ఆర్నమెంట్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా ఈ టైంలో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా మనకి ఎమరాల్డ్ స్టోన్ హైలైట్ అవుతూ ఇవన్నీ కూడా మనకి రూబీస్ కాంబినేషన్లో బాగున్నాయి. జస్ట్ 4.6 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి. మీకు ఓన్లీ నెక్ సెట్సే నేను చూపిస్తున్నాను, అంటే హారాలు, బీడ్స్ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను.
Deepika,
వీటికి కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ చాలా ఉంటాయండి. మీరు స్టోర్కి వచ్చి ఈ మోడల్ చూపించి దీనికి కాంబినేషన్గా ఇయర్ రింగ్స్ చూపించండి అంటే మీకు ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసి ఇస్తారు. ఈ డిజైన్ కూడా చాలా వైరల్ అవుతున్న డిజైన్ అండి. మనకి చంద్రవంకర డిజైన్ అని చెప్పేసి ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతుంది. ఒకప్పటి ఓల్డ్ డిజైన్ అది. అప్పట్లో మనకి 80s 70s అప్పట్లో హీరోయిన్స్ వేర్ చేశారనమాట. వాణిశ్రీ గారు అట్లా వేర్ చేశారు. సో ఈ డిజైన్ అనేది మళ్ళీ చాలా ట్రెండ్లోకి వచ్చింది. కంప్లీట్గా ఇట్లా చంద్రవంకల్లాగా ఉంటాయన్నమాట మనకి. అండ్ ఇది వెయిట్ వచ్చేసి చెప్తే షాక్ అవుతారు మీరు నిజంగా, 13 గ్రామ్స్లోనే వస్తుందండి. ఇది చూసారు కదా, కంప్లీట్గా పచ్చలతో హైలైట్ చేశారు. మీకు ఇవి రూబీస్ కాంబినేషన్లో కావాలన్నా ఇస్తారనమాట. కస్టమైజేషన్ ఉంటుంది. దీని కాంబినేషన్ సేమ్ ఇలా ఇదే పెండెంట్తో ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. వెయిట్ అయితే అసలు ఈ డిజైన్కి అంటే ఈ అపియరెన్స్కి ఈ వెయిట్కి సంబంధం లేకుండా ఉంది. జస్ట్ 13 గ్రామ్స్ ఓన్లీ అండి. ఇది చూడండి, ట్రెండింగ్లో ఉన్న జిలేబీ నెక్లెస్ అనమాట. అసలు ఎంత బాగుందంటే నాకు చాలా నచ్చింది ఇది. ఇయర్ రింగ్స్ ఈ కాంబినేషన్లో మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు పెండెంట్ కాంబినేషన్లో. వెయిట్ ఇది కూడా చాలా లైట్ వెయిట్లో వచ్చిందండి, 23 గ్రామ్స్ ఓన్లీ. మంచి సాలిడ్ ప్యాటర్న్ వచ్చింది, మళ్ళీ డిజైన్ కూడా సాలిడ్గా ఉంది. ఓన్లీ 23 గ్రామ్స్లో వచ్చేస్తుంది. మీకు బ్యాక్ చైన్స్ కావాలంటే బ్యాక్ చైన్స్ కూడా ఇస్తారు. ఇది థ్రెడ్తో అనమాట. నేను చెప్పే వెయిట్ వచ్చేసి అన్నీ కూడా థ్రెడ్ కాంబినేషన్లో వచ్చినవి, 23 గ్రామ్స్ ఓన్లీ. ఇది కూడా చూడండి, కంటె ప్యాటర్న్లో ఈ కంటె మోడల్ డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి ట్రెండింగ్ అవుతూనే ఉన్నాయి. ఇంకా స్టిల్ మీకు ఇట్లా ప్లెయిన్ కంటె కావాలంటే ప్లెయిన్ కంటె మోడల్ దొరుకుతాయి. ఈ కంటెలకి ఇట్లా మువ్వలు అట్లా వచ్చేసి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి స్టోర్లో. దీనికి పెండెంట్ చూడండి, మనకి ఇట్లా ఎలిఫెంట్ కాంబినేషన్లో, ఎలిఫెంట్ హెడ్ కాంబినేషన్లో పెండెంట్ వచ్చింది. చాలా డిఫరెంట్గా తీసుకున్నారు. ఈ పెండెంట్స్ కూడా ఇదైతే అటాచ్ చేసే ఉంది, కానీ మీకు ఈ కంటె ప్యాటర్న్లో ఈ పెండెంట్స్ డిటాచబుల్వి కూడా దొరుకుతాయి స్టోర్లో. డిటాచబుల్ తీసుకుంటే ఏంటి అంటే మనం బీడ్స్ కాంబినేషన్లో వేరే నెక్లెస్కి కూడా దీన్ని అటాచ్ చేసుకోవచ్చు. సో అట్లా మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో దీంట్లో ఆ ప్యాటర్న్స్ చూడాలనుకున్నా కూడా మీకు పన్నా జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే ఫిక్స్డ్ అనమాట, ఇలాగే సెట్ వైజ్ వేసేసుకోవాలి. ఇది ఇంకా ఇది ఎంత వెయిట్లో వస్తుంది అనుకుంటున్నారు? 10 గ్రామ్స్ ఓన్లీ అండి. జస్ట్ 10 గ్రామ్స్లోనే మనకి ఇది వచ్చేస్తుంది. అపియరెన్స్ వైజ్ ఒక 20 గ్రామ్స్ లాగా ఉంది మనకి, బట్ ఇది 10 గ్రామ్స్లోనే వస్తుంది. వావ్, ఇదైతే అసలు ఫస్ట్ డిజైన్ కన్నా ముందు వెయిట్ చెప్పేస్తానండి. ఇది వెయిట్ 7.9 గ్రామ్స్లోనే వస్తుంది. ఎంత లైట్ వెయిట్ అంటే అసలు ఇంకా 7 గ్రామ్స్లో మనకు ఒక అకేషన్కి ఒక నెక్ సెట్ అంటే ఒక గోల్డ్ ఆర్నమెంట్ వస్తుందంటే అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. జస్ట్ 7 గ్రామ్స్లోనే కంటే విత్ పెండెంట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా మంచిగా ఇదిగోండి ఎలిఫెంట్ హెడ్స్ వస్తాయి మనకి. సాలిడ్గా ఉందండి 7 గ్రామ్స్లో, చాలా బాగుంది అసలు. దీని కాంబినేషన్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఇంకా అసలు సెట్ అద్దరిపోద్ది. 7.9 గ్రామ్స్ ఓన్లీ ఇది మనకి. కంటె ప్యాటర్న్లోనే ఇంకొక మోడల్ అండి. మీకు రూబీస్ అలా వద్దు అనుకుంటే ఇట్లా మనకి పర్ల్స్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ ట్రెడిషనల్ డిజైన్ అనమాట. ఇది 12 గ్రామ్స్లోనే వస్తుంది, 12.3 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. వెరీ లైట్ వెయిట్ ఇది కూడా. ఇది కంటె ప్యాటర్న్లో చాలా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి. మనం రెగ్యులర్గా కంటె అనగానే ప్లెయిన్ కంటెనే చూస్తూ ఉంటాము, బట్ దీనికి డిఫరెంట్గా ఈ కంటెంత ప్లెయిన్గా ఇవ్వకుండా ఇట్లా మువ్వలు ఇచ్చారు. మనకి పర్ల్స్ వచ్చాయి, పెద్ద పర్ల్స్ అండ్ చిన్న స్మాల్ పర్ల్స్తో హైలైట్ చేశారు. అండ్ పెండెంట్ కూడా చాలా యూనిక్గా ఉంది. చూడ్డానికి అపీరెన్స్ ఎంత హెవీగా అనిపిస్తుందండి, కానీ వెయిట్ మాత్రం చూడండి 13 గ్రామ్స్లోనే వస్తుంది. నాకు ఇప్పుడు చూసిన కలెక్షన్ అన్నింటిలో కల్లా ఇది చాలా నచ్చింది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కొంచెం లో వెయిట్లో అంటే 15 గ్రామ్స్ బిలో బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్. మీకు నేను సజెస్ట్ చేస్తాను, స్టోర్కి రండి. ఇంత లైట్ వెయిట్లో ఉంది కదా, మరి మనకి పత్లాగా అట్లా ఉంటుందేమో అనుకోకండి. ఫినిషింగ్ అంతా చాలా సాలిడ్గా ఇచ్చారు చూడండి. జాయింట్స్ దగ్గర మీరు చూడండి ఫినిషింగ్ ఎంత సాలిడ్గా ఇచ్చారు.
చాలా చాలా బాగుందండి ఇది. సో చూసారు కదా అండి, పీజేఈలో ఉన్నటువంటి లేటెస్ట్ బీడ్స్ కలెక్షన్ అన్నీ కూడా లైట్ వెయిట్లో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం స్టోర్ విజిట్కి నేను వచ్చినప్పుడు ఏ కలెక్షన్ చూపించాలి అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో ప్లాన్ చేస్తాను. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.